బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర ఇక లేరు. గత కొంతకాలంగా శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్న ఆయన ఆరోగ్యం విషమించడంతో సోమవారం కన్నుమూశారు. అక్టోబర్ 31న ధర్మేంద్ర అనారోగ్యం పాలవగా ముంబైలోని బ్రీచ్ క్యాండీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ధర్మేంద్ర ఆరోగ్యం నిలకడగా ఉందని కుటుంబ సభ్యులు మొదట చెప్పారు. కానీ అంతలోనే మళ్లీ విషమించి కన్నుమూశారు. తన సొంత నియోజకవర్గం కొడంగల్పై వరాల జల్లును కురిపించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. 5,000 కోట్లతో కొడంగల్ ఎడ్యుకేషన్ క్యాంపస్ను నిర్మిస్తామని అన్నారు. కొడంగల్ను ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. అంతకుముందు గ్రీన్ఫీల్డ్ కిచెన్ నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కొడంగల్లోని ప్రభుత్వ స్కూల్ విద్యార్థులకు హరే కృష్ణ సంస్థ బ్రేక్ఫాస్ట్ అందిస్తుండగా అదే తరహాలో మధ్యాహ్న భోజనం అందించనున్నారు. సనత్ నగర్ ఈఎస్ఐ ఆసుపత్రిలో ఘోర ప్రమాదం జరిగింది. ఆసుపత్రి బిల్డింగ్లోని ఎమర్జెన్సీ విభాగంలో రెనోవేషన్ పనులు జరుగుతున్న సమయంలో సెంటరింగ్ కూలింది. స్లాబ్ పెచ్చులు ఊడి మీద పడడంతో ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే మరణించారు. పలువురికి గాయాలయ్యాయి. AP deputy CM Pawan Kalyan Eluru జిల్లాలో పర్యటించారు. ద్వారకా తిరుమల మండలం is జగన్నాథపురంలో సుందరగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆయనకు అధికారులు పూర్ణ కుంభం, ఆలయ మర్యాదతో స్వాగతం పలికారు. అనంతరం గ్రామం నుంచి సుందరగిరిపై వెళ్లే రహదారి, ఆలయ ప్రదక్షిణ మండపం నిర్మాణ పనులను పవన్ ప్రారంభించారు. సుప్రీంకోర్టు 53వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణం చేయించారు. ఈ వేడుకకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, ఇతర కేంద్ర మంత్రులు హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే 17 కేసులను కొత్త సీజేఐ సూర్యకాంత్ విచారించారు. కర్ణాటకలో సీఎం మార్పుపై ఊహాగానాల వేళ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయిస్తే తాను 5 ఏళ్లు సీఎంగా కొనసాగుతానని అన్నారు. సీఎం మార్పుపై తుది నిర్ణయం పార్టీ కేంద్ర నాయకత్వంపై ఆధారపడి ఉందని ఆయన వెల్లడించారు. హైకమాండ్ నిర్ణయాన్ని తాను, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ అంగీకరించాల్సి ఉంటుందని సిద్ధరామయ్య అన్నారు. ఆయుధాలను వీడటంపై మావోయిస్టులు కీలక ప్రకటన చేశారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో భద్రతా బలగాలు కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేస్తే ఆయుధాలను వదిలివేసే తేదీని ప్రకటిస్తామని తెలిపారు. ఈ మేరకు 3 రాష్ట్రాల సీఎంలకు విజ్ఞప్తి చేశారు. Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee అధికార ప్రతినిధి అనంత్ పేరిట బహిరంగ లేఖ విడుదలైంది. దక్షిణ అండమాన్ సముద్రంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత 48 గంటల్లో తుపానుగా బలపడే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. దీని ప్రభావంతో ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది.
ఎన్టీఆర్ అభిమానులకు డైరెక్టర్ మారుతి క్షమాపణలు చెప్పారు. అభిమానులను ఉద్దేశపూర్వకంగా బాధ పెట్టాలని కానీ అగౌరవపరచాలని కానీ ఆ కామెంట్స్ చేయలేదని స్పష్టం చేశారు. రాజాసాబ్ లాంచ్ ఈవెంట్లో మాట్లాడిన మారుతి కాలర్ ఎగరేస్తామని తాను చెప్పబోమని, ప్రభాస్ కటౌట్ ముందు ఆ మాటలు చిన్నవి అవుతాయని అన్నారు. వార్ 2 రిలీజ్ సమయంలో ఎన్టీఆర్ కాలర్ ఎగరేసి మాట్లాడడంతో ఆయన్ను ఉద్దేశించే మారుతి వ్యాఖ్యలు చేశారనే ప్రచారం జరిగింది. భారత స్టార్ మహిళా క్రికెటర్ స్మృతి మంధాన వివాహం చివరి నిమిషంలో వాయిదా పడిన విషయం తెలిసిందే. పెళ్లి వేడుకల సమయంలోనే స్మృతి తండ్రి అనారోగ్యం గురవడంతో వివాహ సంబరాలను నిలిపివేశారు. అయితే తాజాగా ఆమె ఇన్స్టా ఖాతాలో పెళ్లికి సంబంధించిన పోస్టులు కూడా కనిపించడం లేదని నెట్టింట చర్చనీయాంశంగా మారింది. ఇతర క్రికెటర్లు కూడా ఆ వీడియోలు డిలీట్ చేశారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.